ఏనాడు స్త్రీలని తక్కువ చెయ్యలేదు, వారిని నువ్వు ఈ పని చెయ్యకూడదు అని చెప్పలేదు. ఇందాక గార్గి గురించి చెప్పారు, వచక్నుడి యొక్క కుమార్తె. నేను వివాహం చేసుకోను, నేను బ్రహ్మజ్ఞానాన్ని మాత్రమే ప్రచారం చేస్తాను అంటే అబ్బాయికైనా అమ్మాయికైనా తల్లిదండ్రులు అనుమతి ఇవ్వాలి. తండ్రి ఇచ్చాడు, అందుకే ఆవిడ వాచక్నవి అని కూడా అంటారు. ఆవిడ వివాహం లేకుండా బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేయడానికి బయలుదేరింది. వాళ్ళని బ్రహ్మవాదినులు అంటారు. ఆవిడకి బంధువే మైత్రేయి, యాజ్ఞవల్క్యుడి భార్య. యాజ్ఞవల్క్యుడు తపస్సు కెడతానంటే ఎందుకు వెళ్ళిపోతున్నావు సంసారాన్ని వదిలిపెట్టని అడిగింది. తపస్సు చేస్తే ముక్తి వస్తుంది అంటే పనికిరాని సంసారం మాకిచ్చి నువ్వు ముక్తి కెడతావా? నో, నో నాన్ సెన్స్, నన్ను తీసుకెడితే వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దంది. ఆగి ఆవిడికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి తనతో పాటు తపస్సుకు తీసుకువెళ్ళగలిగినటువంటి స్థాయి ఆవిడికి వచ్చాక తీసుకెళ్ళాడు. అంచేత ఆడవాళ్ళకి హక్కులు లేవని ఎవరన్నారండి? వినియోగించుకోవడం చేత కాకపోతోంది కానీ మనకి. మన